Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. So I have mentioned personal reading charges also. So reunion manifestation remedies కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion remedies work out అవుతాయి, ఓకేనా? అది. సో ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. No contact or separation, long distance, wife and husband, kids, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడండి, ఓకేనా? అది. సో ఇది అందరూ నా ఛానల్ లైక్ చేయండి. ఎవరెవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe to my channel, ఓకేనా? సో ఈరోజు వీడియో వచ్చేసి అసలు మీ పర్సను మరియు మీరు మీరు మీ పర్సను ఒకరి కోసం ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఏం ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ గురించి, మీ పార్ట్నర్ ఎనర్జీ మీ పైన ఎలా ఉంది, మీ ఎనర్జీ మీ పార్ట్నర్ పైన ఎలా ఉంది. So whether he he she or he is thinking about you or not, ఓకేనా? సో ఏం ఆలోచిస్తున్నారు, what they are thinking about you అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. అది. సో అందరూ ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి. లో ఎనర్జీలో మాత్రం అస్సలు ఉండకూడదు, డిప్రెషన్లో మాత్రం వెళ్ళొద్దు. సాధ్యమైనంత వరకు హై ఎనర్జీలో ఉండండి, ఓకేనా? అది. సో మీ పార్ట్నరు మరియు మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు, ఒకరి కోసం ఒకరు ఏం ఆలోచిస్తున్నారు. The temple path, magician and the mirror, cards ఎగురుతున్నాయి, indecision, so goddess of the moon, okay. సరే, ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం, ఓకేనా? అంటే సో వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, సో ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ వీళ్ళు ఎలా ఉన్నారంటే, ఈ ఫోర్ కార్డ్స్ క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ మీ ఇద్దరు ఎనర్జీస్, మీరు మీ పర్సన్ విషయంలో చాలా ఎమోషనల్గా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు అనేది అర్థమవుతుంది. ఇక్కడ మీరు మీ పర్సన్ విషయంలో చాలా హార్ట్ఫుల్ ఎమోషన్స్లో ఉన్నారు, చాలా మనసులో బాధపడుతున్నారు అని అయితే ఇక్కడ అర్థమవుతుందండి. అంటే ఇక్కడ మీరు మరియు మీ పార్ట్నర్ ఇద్దరు కూడా ఇక్కడ ఎలా ఉందంటే ఒక ఒక లవ్, ఒక కేరింగ్, ఒక ఇంటిమసీ, ఒక ఎమోషన్స్, ఒక క్రేవింగ్స్ ఎక్కువగా ఉన్నాయని అయితే తెలుస్తుందండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక ఇంటిమసీ అండ్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉన్నాయని అయితే తెలుస్తుంది ఇప్పుడున్న ప్రస్తుత సిచ్యువేషన్లో. సో ఇంకోటి ఏంటంటే కొంచెం సెక్సువల్ ఫీలింగ్స్ కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో సెక్సువల్ ఫీలింగ్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి అంటే క్రేవింగ్స్ ఇంకా ఎక్కువగా ఉన్నాయని కనిపిస్తుంది. మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా ఒక హ్యాపీనెస్ కోరుకుంటున్నారండి, ఓకేనా? సో ఇద్దరి మధ్య మీరు అన్మ్యారీడ్ అయినా అయి ఉండొచ్చు, మీరు ఇద్దరు మ్యారీడ్ అయినా అయి ఉండొచ్చు, లేదా వేరు వేరు పర్సన్స్తో అయినా మ్యారీడ్ అయి ఉండొచ్చు. ఇక్కడ ప్రేమ అనేది చాలా ఎక్కువ కనబడుతుంది డెఫినెట్గా. ఇక్కడ ఇక్కడ లవ్ అనేది అయితే ఎక్కువ కనబడుతుంది. మీరు మీరు ఏం చేస్తున్నారంటే ఇక్కడ సో సారీ మీ పార్ట్నర్ ఏం చేస్తున్నారంటే మీ గురించి అయితే మేనిఫెస్ట్ చేస్తున్నట్లయితే ఉందండి డెఫినెట్గా. వాళ్ళు కొంచెం హీల్ అవుతున్నారు, అదేవిధంగా మీ గురించి తన ఎనర్జీ అంతా పెడుతున్నారు, తన శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు, తన శక్తిని అంతా ఉపయోగించుకొని మీ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మీరు కూడా చేస్తున్నారు మేనిఫెస్టేషన్. డెఫినెట్గా మీరు మీ పార్ట్నర్ ఇద్దరు కూడా ఒకరికొకరు మేనిఫెస్ట్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది డెఫినెట్గా. ఇద్దరికి ఫీలింగ్స్ ఉన్నాయి, ఇద్దరికి ఎమోషన్స్ ఉన్నాయి, ఇద్దరికి ప్యాషన్ ఉంది ఒకరంటే ఒకరికి. సో ఇద్దరు ఒకరికొకరు మేనిఫెస్ట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. So sexual desires, romantic feelings, ఇద్దరు కూడా ఒక రొమాంటిక్ పార్ట్నర్సే మీరిద్దరు, ఓకేనా? సో ఇద్దరి మధ్య ఒక రొమాన్స్ కావాలి, ఒక సెక్సువల్ డిసైర్స్ కూడా ఇద్దరికి, మీరు ఇద్దరు దూరంగా దూరంగా ఉన్నట్టు కూడా కనపడుతున్నాయి ఇక్కడ. ట్వంటీ ఫోర్ బై సెవెన్ తను మీ గురించి ఆలోచిస్తున్నారు, అలాగే మనీ గురించి కూడా ఆలోచిస్తున్నారండి, ఓకేనా? సో తను వచ్చేసి ఇక్కడ twenty four by seven financial గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్షిప్ గురించి కూడా ఎక్కువగా, అంటే మనీ గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. తన స్ట్రెంగ్త్, తన వీక్నెస్ అంతా కూడా, తన బలమైన బలహీనత అయినా అంతా మీరే మీ పార్ట్నర్కి అనే ఎనర్జీ అయితే ఇక్కడ ఉంది. సో మీ ఇద్దరు కూడా ఒక మ్యూచువల్ లవ్లో ఉన్నాడు, ఒక మెచ్యూరిటీ కూడా ఉంది ఇద్దరికి. సో కాకపోతే ఇక్కడ మీ ఇద్దరు కూడా కొంచెం సపరేషన్లో కనిపిస్తున్నారు, లాంగ్ డిస్టెన్స్ ఉంది, నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నా కలిసి ఉన్నా కూడా ఇదే ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. సో ఇది వచ్చేసి కరెంట్ ఎనర్జీస్ అన్నమాట. సో కొంచెం ఎలా ఉందంటే కొంచెం డెసిషన్ తీసుకోలేకుండా కూడా ఉన్నట్టుగా ఉంది. సో ఈ విషయంలో వచ్చేసి తను మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మనసులో బాధపడుతున్నారో, మీతో ఇంటరాక్ట్ కావట్లేదు, తన మైండ్లో తన మనసులో ఏదో ఒక బాధ అయితే ఉంది.
ఒక బాధ అయితే ఉంది, మీతో ఇంటరాక్ట్ కావట్లేదు, మీతో కమ్యూనికేషన్ చేయట్లేదు అని ఒక బాధ అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, కలిసి ఉన్నా కూడా ఇదే ఎనర్జీ కనపడుతుంది ఇక్కడ అది. సో చూద్దాం మరి. సో లవ్ కార్డ్స్లో క్లారిఫై చేద్దాం. Yes, sabotage. So responsibilities, పార్ట్నర్కి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయంట. Escape, yes, guilty. Okay, so వీళ్ళు ఏంటంటే పాస్ట్లో మీ పర్సన్ ఏదైతే ఉన్నారో మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. ఇక్కడ ఏంటంటే పాస్ట్లో మీ పర్సన్ మీతో కొంచెం కూడా లాయల్గా లేరు, కొంచెం కూడా అసలు నిజాయితీ లేకుండా, ఒక్క మాటలో చెప్పాలంటే అన్నీ అబద్ధాలే, చీటింగ్ ఎనర్జీ. సో బ్లేమ్ చేయడము, మిమ్మల్ని తిట్టడము. అంటే ఇక్కడ ఏంటంటే పాస్ట్లో మీ పర్సన్ మీతో నిజాయితీ లేకుండా ఒక్క మాటలో చెప్పాలంటే చీటింగ్ ఎనర్జీ, అబద్ధాలు ఇవన్నీ జరిగాయని అయితే కనిపిస్తుంది. ఈరోజు మిమ్మల్ని ఏ ఎనర్జీలో ఏ విధంగా అయితే బాధ పెట్టి వెళ్ళిపోయారో, మేబీ మీరు పాస్ట్లో కమిట్మెంట్ అడిగితే కమిట్మెంట్ అడిగి ఉండవచ్చు. సో మన ఇద్దరి ఫ్యూచర్ ఏంటి అని మీరు ఏదో ఒక సందర్భంలో మాట్లాడి ఉండొచ్చు మీ పార్ట్నర్తో, మీ లవ్డ్ వన్తో. ఓకేనా? సో అది వాళ్ళకి కొంచెం పెయిన్ అనిపించవచ్చు, కొంచెం అదొక పెద్ద బాధ్యతలాగా ఒక బర్డెన్ అయి ఉండవచ్చు. కానీ లాయల్ కానీ ఒక రిలయబుల్గా ఒక లాయల్గా లేని వ్యక్తులకు మీరు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర ఆన్సర్ ఎలా ఉంటుందండి? మీరేమో లాయల్ పర్సను, ఒక ట్రస్టబుల్ ట్రస్ట్ వర్తి పర్సన్, ఒక వాల్యూ ఉన్న పర్సన్ మీరు. కానీ లాయల్గా లేని వ్యక్తులకు మీరు అడిగేటటువంటి ప్రశ్నలకు వాళ్ళ దగ్గర సమాధానం ఎక్కడ దొరుకుతుంది? దొరకదు కదా. సో లాయల్గా ఉంటే వాళ్ళకు మీరు అడిగే సమాధానం ఓకే, మీ క్వశ్చన్స్ మీరు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ నుంచి ఆన్సర్ వస్తుంది. వాళ్ళు ఏమాత్రం లాయల్ పర్సన్ కాదు కదా, నిజాయితీయే లేదు, అదే కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే జనరల్గా సో పాస్ట్లో మీ పర్సన్కి కూడా అలాగే అనిపించి ఉండొచ్చు. సో ఇప్పుడు తనకు తెలుస్తుంది మీరు లాయర్గా లేరు, లాయల్గా లేరు, అబద్ధాలు ఆడారు, కొంత కొంచెం కూడా నిజాయితీగా లేరు, అవునా? ఒక రిలయబిలిటీ లేదు, ఒక ట్రస్ట్ లేదు, ఒక నమ్మకం లేదు, ట్రూగా లేరు, ఎప్పుడూ అబద్ధాలు, లైస్, అబద్ధాలు అబద్ధాలు, క్షమించమని అడగడం, అపాలజీస్ అపాలజీస్, ఎక్స్క్యూజెస్ ఎక్స్క్యూజెస్. తన అసలు తను ఏదైనా మాట్లాడితే అబద్ధమేనండి. తన నాలుక అంచునే ఉందన్నమాట. ఏదో ఒక సాకు చెప్ ఏదో ఒక అబద్ధం చెప్తూ, సాకులు చెప్తూ, మందనాలు చేస్తూ, దాటేస్తూ. ఎందుకంటే ఇప్పుడు నిజం అనేది మనం ఎంత గాఢ నిద్రలో ఉన్నా కూడా, ఎందుకంటే నిజం నిద్ర లేపినా కూడా ఒకటే కదా ఉండేది. అబద్ధం చెప్పిన వ్యక్తిని ఎప్పుడు అడిగినా కూడా మారిపోతూ ఉంటాయి. నిజానికి అబద్ధానికి అదే తేడా కదా. ఎప్పుడు కూడా నిజం ఒకటే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, అవునా? సో అదే మరి నిజానికి అబద్ధానికి అదే తేడా. సో ఈ పర్సన్ ఆల్రెడీ మీతో చీట్ చేసి ఉన్నారు, అబద్ధం చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని పాస్ట్లో ఏ రకంగా చేసి మీ ఎమోషన్స్తో ఆడుకున్నారో, ఒక కేరింగ్ లేకుండా మీరు ఇచ్చిన ఎమోషన్స్కి అయినా కేరింగ్ అయినా లవ్ అయినా ఓవర్వెల్మింగ్ ఇచ్చారు. మీరు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చారు. ఎంతో డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటారో, ఎంత టార్చర్ చేసి ఉంటారో, ఈరోజు మీ పర్సన్కి అదే రిఫ్లెక్ట్ అవుతుంది. సూపర్, ఇక్కడ అదే కనిపిస్తుంది రిఫ్లెక్షన్. బాధపడుతున్నారు, గిల్టీ అది. సో ఎంత టార్చర్ చేసి ఉంటారో మిమ్మల్ని, ఈరోజు మీ పర్సన్కి అదే రిఫ్లెక్షన్, అదే కర్మ అనుభవిస్తున్నారు, అదే అర్థమవుతుంది ఇప్పుడు. ఈరోజు ఈ పర్సన్ అదే ఎనర్జీలో ఉన్నారని అయితే కనిపిస్తుంది. I mess up the good things in my life sometimes. So మిమ్మల్ని చాలా బాధ పెట్టాను నా జీవితంలో మీరు వచ్చిన తర్వాత అని చెప్పేసి అంటున్నారు వీళ్ళు. వాళ్ళకి అది రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే మీ బిహేవియర్ ఏంటి, మీ మైండ్ సెట్ ఏంటి, అసలు మీ ఆలోచన ఏంటి, అసలు మీరు ఒక డెసిషన్ మేకింగ్ ఉందా, ఈ రిలేషన్షిప్ మీద ఒక బాధ్యత ఉందా, అసలు ఒక లవ్ ఉందా, మీ మీ బిహేవియర్ ఇది, మీ మనస్తత్వం ఇది, నువ్వు ఇది, నువ్వు ఒక ఫ్రాడ్, నువ్వు ఒక ఫేక్, ఇది ఒక ఫేక్ లవ్, నిజమైన ప్రేమ కాదు, నువ్వు ఒక అబద్ధాల కోరు. ఇట్లా తన రియల్ ఫేస్ని మీకు చూపించారన్నమాట మీ పార్ట్నరు. అది డైరెక్ట్ పోయి తన ఈగోకే తగిలిపోయింది. అది అంటే మీరు ఎంత లాయల్ పర్సన్ అనేది వాళ్ళకి అర్థమవుతుంది ఇక్కడ. అర్థమవుతుందా? రిలేషన్షిప్లో ఒక బాధ్యత లేదు, అవునా? అది. సో ఇప్పుడు తన ఈగో మీద కొట్టారు మీరు, ఇదిగో ఇది మీరు అని మీరు ఎప్పుడైతే ఎత్తి చూపించారో తన తప్పుల్ని అప్పుడు తను మీ నుంచి, అంటే తను మీ నుంచి ద దగ్గరవుతూ వచ్చారు. మీరు ఎప్పుడూ క్వశ్చన్ చేస్తూ వచ్చారు, అప్పుడు ఆ పర్సన్ మీ నుంచి దూరం అవుతూ వచ్చారు. ఈ పర్సన్కి ఇప్పుడు మీరు అన్న మాటలు పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ ఎవరైనా ఉండి ఉంటే, అంటే మీ పార్ట్నర్కి మీ మధ్య ఇంకెవరైనా థర్డ్ పర్సన్ ఉండి ఉంటే, ఎవరైనా ఉన్న వాళ్ళ గురించి ఈ పర్సన్ అవేర్ చేస్తూ వచ్చారు. ఒకవేళ ఎవరైనా ఉంటే ఆ థర్డ్ పర్సన్ మీ ఇద్దరి మధ్య ఎవరైనా ఎవరైనా ఉన్నా కూడా పాస్ట్లో మీరు అవేర్ చేస్తూ వచ్చారు. ఏమని? వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు ఎలాంటి వారో తెలీదు, ఎందుకు అంతగా నమ్ముతున్నారు, అసలు వాళ్ళు ఏం చూస్తున్నారు మీరు, వాళ్ళు వాళ్ళు మీరు అనుకున్నట్లు ఒక గుడ్ పర్సన్, ఒక గుడ్ బిహేవియర్ మంచి వాళ్ళు కాదు, వాళ్ళు అలాంటి వ్యక్తులు, వాళ్ళు ఎలాంటి వ్యక్తులు, మరి వాళ్ళని నమ్మచ్చా లేదా, జాగ్రత్త అని మీరు ఎంతో అవేర్ చేశారు మీరు మీ పార్ట్నర్ని. సో నిన్ను వాళ్ళ అవసరాల కోసం యూజ్ చేసుకుంటున్నారు, జాగ్రత్త థర్డ్ పర్సన్ అని కూడా మీరు చాలాసార్లు చెప్పారు, అవునా? సో ఏమాత్రం కూడా మీ విషయంలో ఒక రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకోలేదు, అసలు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు వీళ్ళు. సో వీళ్ళ మైండ్ సెట్ ఇది కాదు అని పాస్ట్లో మీరు చెప్తూ వచ్చారు, కానీ వినలేదు. అయినా సరే మీ మిమ్మల్ని లెక్క చేయకుండా, మీతోనే నిజాయితీగా లేకుండా, మీతోనే అబద్ధాలు ఆడుతూ, మిమ్మల్ని చీట్ చేస్తూ, ఆఖరికి మీరు పారిపోయేలాగా చేశారండి. అట్లుంది వాళ్ళ మైండ్ సెట్. ఈరోజు మీరు ఏదైతే చెప్పారో మీ నుంచి దూరం అయిన తర్వాత ఆ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చింది. అది ఒక క్లారిటీ వచ్చింది ఇప్పుడు. సో మీ నుంచి దూరం అయిన తర్వాత ఆ పర్సన్కి క్లారిటీ వచ్చింది. సో తను ఏంటి, తన మైండ్ సెట్ ఏంటి, తను ఏ విధంగా బిహేవ్ చేస్తాడు, తన ఏజ్ ఎంత, తను బిహేవ్ చేసిన తీరు ఏంటి, తన మైండ్ కండిషన్ ఏంటి, తన మెంటల్ క్లారిటీ ఏంటి అసలు అనేది, అంటే ఒక క్లారిటీ క్లారిటీకి వచ్చారన్నమాట. ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు మీరు చెప్పిన దానికి. ఇక్కడ మీ మీద ఒక క్రేవింగ్స్, లవ్ ఎక్కువైపోయాయి. ఇప్పుడు మీరు చెప్పింది నిజమే థర్డ్ పార్టీ విషయంలో అనేది ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ తను మీ లైఫ్లోకి వచ్చి మీ ఫ్యూచర్లో మళ్ళీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏదైతే ఉందో ఆ ప్యాచప్ చేసుకోవాలి, ఈ కనెక్షన్ కావాలి మీతో అని మళ్ళీ అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావాలి, ఫ్యూచర్లో ఒక పాస్ట్ లాగా చేసుకోవాలి, మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్ లాగా మీతో జర్నీ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. కమిట్మెంట్ ఇస్తే ఇంకా మీరు జీవితాంతం తనతోనే ఉంటారు కదా, మీరు తనతో ఉంటారు కదా. సో ఫ్యూచర్లో అయినా సరే తను కోరుకుంటున్నారు ఫ్యూచర్లో లైఫ్ పార్ట్నర్ లాగా చేసుకోవాలని. అయితే ఇక్కడ తను ప్లాన్ చేసింది వేరు, ఇక్కడ తవ తన అబద్ధాలు చెప్తూ తన అబద్ధాన్ని నిజాలు అని నమ్మిస్తూ పాస్ట్లో వస్ పాస్ట్లో వచ్చారు. మీరు క్వశ్చన్ చేస్తున్నప్పుడు తనకు ట్రిగర్ అవుతుంది. మీరు క్వశ్చన్ చేసినప్పుడు అంటే తన ఈగోకి తగులుతుంది. తన గొంతులో ఎట్లా ఉందంటే ఇంకా ఏదో మంట పెట్టినట్టు అవుతుంది, ఏదో వెలక్కాయ పెట్టిన పడ్డట్టు అవుతుంది. అయినా తను మిమ్మల్ని బ్లేమ్ చేసి తన తప్పు కాదు, నేనేం చేయలేదు, లేకపోతే తను కరెక్ట్ అని నిరూపించుకుంటూ మీ నుంచి దూరం జరుగుతూ ఆర్గ్యుమెంట్స్, కాన్ఫ్లిక్ట్స్, చూడండి గిల్టీ ఇప్పుడు బాధపడుతున్నారు. ఆర్గ్యుమెంట్స్, కాన్ఫ్లిక్ట్స్ జరుగు జరుగుతున్న మీకు దూరంగా అవాయిడ్ చేస్తూ వెళ్ళిపోయారు. మీరు తను చేసి చేసి తను తను చేసి చేస్తారు, మీరు తను లేకుండా ఉండలేరు అని ఈ రోజు కాకపోయినా రేపైనా తనను వెతుకు వెతుక్కుంటూ మీరు వస్తారనేటటువంటి ఒక గర్వం. మీరు ఎందుకు వస్తారండి? ఇట్లాంటి ఈగోయిస్టిక్ ఉన్న పర్సన్స్, మీ పర్సన్స్ ఎలా ఉన్నారు చూడండి. మీరు ఎక్కడికి పోరు, మీరు మీరు తను చేసి చేస్తారు, మీరు మీ పార్ట్నర్ లేకుండా అసలు ఉండలేరు. ఏ రోజు ఈ రోజు కాకపోయినా రేపైనా మీరు వచ్చేసి మిమ్మల్ని వెతుక్కుంటూ, మీ పార్ట్నర్ వెతుక్కుంటూ వస్తారని ఒక నమ్మకం అంట. చూడండి, తప్పు చేసింది వాళ్ళే, మళ్ళీ బ్లేమ్ చేసేది మిమ్మల్ని. మీరు ఎక్కడికి పోరు అని ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు అంటే మీరు ఒక లాయల్ పర్సన్ కాబట్టి వాళ్ళు చెప్తున్నారని అర్థం చేసుకోవాలి ఇక్కడ.
తన నమ్మకం అన్నమాట. తన మైండ్ సెట్ మార్చుకునే పని లేదు, తన బిహేవియర్ అయితే తను మార్చుకోరు, తన ఈగో మాత్రం తగ్గించుకోరు, తన అలవాట్లను మార్చుకోరు. అసలు అలవాట్లను మార్చుకునే పనే లేదు. మీరు తన లైఫ్లోకి ఎలా ఏ ఏదో ఒక విధంగా కావాలని మీరే వస్తారు. సో నేనేంటి నేనేంటి అని తెలిసే కదా మీరు నా లైఫ్లోకి వచ్చారు, ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నావు అని అడగవచ్చు తను. సో అందువల్ల అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళారన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది అదే ఎనర్జీ. సో చూద్దాం కొన్ని cards. Disagreements, self love. Okay, చూడండి, తప్పు చేసింది తను, బ్లేమ్ చేసేది మిమ్మల్ని. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే, సో మీరు జాగ్రత్తగా డీల్ చేశారు కదా, మీరు చాలా జాగ్రత్తగా డీల్ చేశారు కదా, నేనైతే మెసేజ్ ఆర్ కాల్ చేయను అని మీరు సైలెంట్గా ఉండిపోయినట్టయితే సైలెంట్గా సైలెంట్ అయిపోయారు. ఇక్కడ ఇక్కడ తెలుస్తుంది. అంటే ఇక్కడ ఏమైంది, అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ అనమాట. అంటే వాళ్ళు మీ పార్ట్నర్ చేసింది వేరు, ఇక్కడ జరిగింది వేరు. వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, కానీ మీ సైలెంట్ మీరు సైలెంట్గా అయిపోయి ఈ ఈ రిలేషన్షిప్లో అవుట్కమ్ వచ్చేసి వేరే వచ్చింది. అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది కాకుండా వేరే రిజల్ట్ అనేది వచ్చేసింది ఇక్కడ. అంటే మీరు అంటే వాళ్ళు ప్లాన్ చేసింది వేరు, ఇక్కడ జరిగింది వేరు, మీరు బిహేవ్ చేసింది వేరు. సో అంటే ఇక్కడ ఎలా ఉందంటే things did not go the way she planned, she or he ఎవరైనా కావచ్చు, ఓకేనా అని ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. అంటే తను అనుకున్నది జరగలేదు మీ మీ విషయంలో అది. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఎట్లుందంటే మీ ఎనర్జీస్ చూద్దాం ఇక్కడ. సో ఇక్కడ మీ ఎనర్జీస్ వచ్చేసి ఎలా ఉన్నాయంటే, స్టార్ట్ స్టార్టింగ్లో మీ విషయంలో చూపించిన ప్రేమ దానికి మీరు ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోయారు, ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువగా ఇచ్చారు, చాలా కేరింగ్ ఇచ్చారు మీరు, ఓకేనా. అంటే స్టార్టింగ్లో మీ రిలేషన్షిప్ స్టార్టింగ్లో మీ విషయంలో చూపి మీ పార్ట్నర్ చూపించిన ప్రేమ దానికి మీరు ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోయారు అనేది ఎమోషనల్గా. కానీ రాను రాను అది ఏమైందంటే రాను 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 తన నెగిటివిటీ బయటకు వచ్చింది. బట్ స్టార్టింగ్లో తను చూపిన ప్రేమ ఉంది కదా, అది మీరు ఎంత కాదనుకున్నా మీ మనసులోంచి మీరు తీసేయలేకపోయారనమాట. ఇప్పటికి కూడా తీసేయలేకపోతున్నారు. సో బట్ తనే తన చాలా తననైతే మీరు చాలా మిస్ అవుతున్నట్లయితే ఇక్కడ కనిపిస్తుంది డెఫినెట్గా. మీరైతే తను చాలా మిస్ అవుతున్నారు, మిస్సింగ్ ఎనర్జీ ఉంది. మీ ఇద్దరికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయండి. మీ పార్ట్నర్కి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, మీ మీకు కూడా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అంటే మీకు వాల్యూస్ విషయంలో నీతి నిజాయితీ విషయంలో, మోరల్స్ విషయంలో, సొసైటీ విషయంలో, అన్నింటి విషయంలో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి మీకు మీ పార్ట్నర్ మధ్య అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీ ఆలోచన విధానం వేరే ఉంది, మీ పార్ట్నర్ ఆలోచన విధానం వేరే ఉంది ఇక్కడ డెఫినెట్గా. సో ఇక్కడ ఏంటంటే మీ మీ వే ఆఫ్ థింకింగ్ వేరే, తన వే ఆఫ్ థింకింగ్ వేరే. అయినా సరే మీరు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్న ఎనర్జీ ఉంది, ఎమోషనల్ అవుతున్నారు మీరు. సో అయినా సరే కొంచెం నాకు స్పేస్ కావాలి, కొంచెం నాకు ఒక టైం కావాలి నేను ఆలోచించుకోవడానికి. సో మీరు ఇంకా క్లారిటీ లేదు. ఈ పర్సన్ క్లారిటీ ఉంటే కదా మీరు క్లారిటీ ఉండడానికి. అసలు తనలోనే క్లారిటీ లేదు, ఇంకా తనలో క్లారిటీ లేనప్పుడు మీలో క్లారిటీ ఎలా వస్తుంది? సో అందుకనే మీ సో తనలో క్లారిటీ లేదు కాబట్టి మీరు కూడా క్లారిటీ లేదని అంటున్నారు ఇక్కడ. సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ కమ్యూనికేట్ చేయాలి, ప్యాచప్ చేసుకోవాలి, రిలేషన్ కావాలి. సో అప్పుడు మాత్రం ఈ పర్సన్ ఫ్యూచర్ ఇది ఏంటి అని మీకు తెలిసిన తర్వాత, తను చేసిన తప్పులకు మిమ్మల్ని అపాలజీ అడిగిన తర్వాత, ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు ఏదైనా డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది ఇక్కడ అనేది కనిపిస్తుంది. అందుకని మీరు ఇక్కడ స్పేస్ తీసుకుంటున్నారు, ఒక ఆలోచిస్తున్నారు, నాకు కొంచెం టైం గ్యాప్ కావాలి, నేను ఆలోచించుకోవడానికి నాకు టైం కావాలి, I'm still trying to heal, నేను కొంచెం హీల్ కూడా అవుతున్నాను. అందుకనే సపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్లో ఉన్నారు, మీరు కమ్యూనికేట్ చేయాలనుకోవట్లేదు. సో ఆ పర్సన్ నుంచే మీకు కమ్యూనికేషన్ రావాలి. సో మీ పర్సన్ ఎవరైనా కావచ్చు, అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే, ఆ పర్సన్ నుంచి మీ కమ్యూనికేషన్ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ని మీ మనసులోంచి డెఫినెట్గా మీరైతే తీసుకో తీసేయలేకపోతున్నారు, కొంచెం సెల్ఫ్ లవ్ కూడా చేసుకుంటున్నారు. సో మీకు ఈ పర్సన్కి కాల్ చేయాలని ఉంది, కమ్యూనికేషన్ చేయాలి, ఆమె వాయిస్ వినాలి, ఆమె గొంతు వినాలి, ఆమె మాట్లాడితే వినాలనే ఆలోచన మీకు కూడా ఉంది. మీరు స్టాప్ అయిపోతున్నారు, ఎందుకంటే తను మిమ్మల్ని కేర్ చేయట్లేదు కదా. మీరు కూడా ఇక్కడ చాలా మిస్ అవుతున్నారు, మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది అని చెప్పేసి కూడా ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. అది. సో ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా మీ పార్ట్నరు మీరు మీ ఇద్దరికి కూడా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఇద్దరు కూడా ఒకరంటే ఒకరు మిస్ అవుతున్న ఎనర్జీ ఉంది. ఆవిడ గిల్టీ ఫీల్ అవుతున్నారు, సో మీరు కూడా డెఫినెట్గా గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఇద్దరికి డిప్రెషన్ డిప్రెషన్ ఉంది. కాకపోతే మీ పార్ట్నర్ వే ఆఫ్ థింకింగ్, me way of thinking అయితే కొంచెం డిఫరెన్స్ అయితే ఉందండి ఇద్దరి. సో ఇద్దరికైతే మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది, అదైతే ఇక్కడ కనిపిస్తుంది ఎనర్జీ. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.